ప్రతి భారతీయుడు కూడా నేషనల్ ఇంటిగ్రిటీతో చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేటటువంటి రోజు ఏదైనా ఈ భారతదేశంలో అఖండ భారతదేశంలో ఉంది అంటే అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడు ఆ రోజే నేతాజీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడింది అలాగే అండమాన్ నికోబార్లోని బర్మాల్లోని ఆ ప్రాంతాలన్నిటిలో కూడా మన పోస్టల్ స్టాంప్ కూడా స్టాంప్ కూడా రిలీజ్ అయింది ఆ రోజే త్రివిధ దళాలకి నామకరణం జరిగింది ఆ రోజే మన ప్రభుత్వాన్ని స్టార్ట్ భారతీయ స్టా ప్రభుత్వం స్టార్ట్ అయిపోయింది ఆ బ్రిటిష్ రాణి బ్రిటిష్ సోల్జర్స్ అందరూ కూడా దండం పెట్టి మోటాముళ్ళు సర్దుకొని పారిపోయినటువంటి రోజు అది నాతాజీకి భయపడి నాతాజీ చెప్పినటువంటి ఆ రోజు ఆ రోజు ఇచ్చినటువంటి పిలుపు ఇరవై లక్షల మంది భారతీయులు ఒకే వేదిక మీదకి వచ్చారు ఎందుకంటే స్వాతంత్రాన్ని స్వాతంత్ర పిలుపుని విని ఆ రోజు సాధించుకున్నటువంటి రోజు భారతీయులు బ్రిటిష్ వారి దగ్గర నుంచి సాధించుకొని చాలా సంతోషంగా చాలా ప్రౌడ్గా ఆ రోజు స్వాతంత్ర దినోత్సవాన్ని స్టార్ట్ చేసుకున్నటువంటి రోజు ఆ రోజే భారతదేశంలో భారతీయ పాలన సాగి సాగింది కాలక్రమంగా గాంధీ నెహ్రూలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీల కుట్రలతో నేతాజీకి ఈ క్రెడిట్ దక్కకూడదని చెప్పి ఎందుకంటే స్వతాగా నేతాజీ అనేటప్పటికీ బ్రిటిష్ వాళ్ళకి కోపం ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళకి గజగజలాడించినటువంటి నేతత్వం ఎందుకంటే బా ప్రతి భారతీయుడు రోమాలను ఎక్కబుడిచేటటువంటి ఒక గొప్ప మహానేత ఉద్యమ యోధుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి వ్యక్తి నేతాజీ నేతాజీని స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది ఉన్నారు వాళ్ళ కాలక్రమంగా ఈ చరిత్రలో వాళ్ళెవరికి స్థానం లేకుండా ఒక చరిత్రనే భూస్థాపతం చేసినటువంటి చరిత్ర ఆనాటి కాంగ్రెస్ పార్టీది అందుకని మొట్టమొదటి మనకి స్వాతంత్రం సాధించుకున్నటువంటి రోజు అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడు కాలక్రమంగా బ్రిటిష్ వారితో ప్రకటన చేయించినటువంటిది నే నేతాజీ గారికి ఈ క్రెడిట్ దక్కకూడదు అనే ఒక దుర్బుద్ధితో ఆగస్టు ఫిఫ్టీన్త్ని వాళ్ళతో అనౌన్స్ చేయించి వాళ్ళ సహాయ సహకారాలతో ప్రకటించుకున్నటువంటి రోజు అది అందుకని ప్రభుత్వం ఏదైనా గౌరవించాలి కాబట్టి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని గౌరవిస్తాం అలాగే ప్రతి భారతీయుడు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యి మా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సాధించుకునేటువంటి రోజు ఏదైనా ఉందంటే అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కూడా నమ్మి చారిత్రాత్మకమైనటువంటి ఒక నిజాన్ని బహిర్గతం చేసి ప్రతి భారతీయుడిలోని ఈ రోజుని స్మరించుకొని సరే స్మరించుకోవాలి ఎందుకంటే డెబ్బై ఎనభై రెండు సంవత్సరాలైంది భారతదేశం స్వాతంత్రాన్ని సాధించుకొని నలభై మూడు నుంచి లెక్క పెట్టుకుంటే లెక్క పెట్టుకుంటే ఈ రోజుకి పదిహేను మనం దేన్ని స్ఫూర్తిగా మనం స్మరించుకోవాలి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఏ గొప్ప యోధుని మనం తలుచుకోవాలి పదిహేను బ్రిటి బ్రిటిష్ వాళ్ళు దేహీ అని ఇచ్చినటువంటి ఆ పత్రాన్ని చూసి ఆనందపడాలా లేదు చొక్కా పెట్టుకొని నా భారతీయులు నా భారతీయులను శాసించే హక్కు నీకెక్కడ అని నేతాజీ వాళ్ళని భయపెట్టి పారదోలేటువంటి రోజుని మనం స్మరించుకోవాలా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ దీన్ని అంత ప్రామినెన్స్ ఉన్న డేగా ఎందుకు గుర్తించడం అంటే నేతాజీ ఒక ఉద్యమ యోధుడిగా చారిత్రాత్మక ఘటన ఘటనలా నిలిచిపోయింది నేతాజీ అంటే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి ఎంత పగా ప్రతీకారాలో మన భారతీయ పాలకులకు కూడా అంతే పగా ప్రతీకారాలు నేతాజీ కీర్తి ఎప్పుడైతే పబ్లిక్లోకి వచ్చిందో ఈ రోజుకి నేతాజీ పేరు చెప్తే రోమాలను ఎక్కపడి చేయడటువంటి పరిణామాలు ఉన్నాయి ఆ వాస్తవాన్ని తెలియనియరు తెలిస్తే ఇక్కడ గాంధీని వీరి చరిత్ర కాలక్రమం కాలకర్మంలో కలిసిపోద్ది అలాగే ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఆ మూలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే కాబట్టి ఆ మూలాలను ఇంకా పెంచి పోషిస్తున్నారు ఏది ఏమైనా భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించింది స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టింది నేతాజీ నేతాజీని స్ఫూర్తిగా తీసుకొని ఎందరో గొప్ప యోధాని యోతులు మహిళా యోధాన యోధురాలు ఈయన ఎప్పుడైనా మీరు గమనించారో లేదో నేరా ఆర్య అని ఒక ఆమె ఒక ఆమె నేతాజీని స్ఫూర్తిగా తీసుకొని గొప్ప సంపన్నురాలు ఆమె కూడా ఉద్యమంలోకి దిగింది ఉద్యమంలోకి దిగి కుటుంబాన్ని వదులుకుందే భర్తను కూడా వదిలేసుకుందే దేశం కోసం భర్త మరణాన్ని కూడా చూసింది అంత గొప్ప చారిత్రాత్మకమైనటువంటి యోధాని యోధులు ఈ భారతదేశంలో ఉన్నారు వాళ్ళ కోసం ఎవరికి తెలిసింది అలాగే రవీంద్ర కౌశిక్ ఈ దేశం కోసం పడాయి వెళ్ళి చర్మం ఒలిపించుకున్నాడు అతని కోసం ఎవరైనా స్మరిస్తారా అలాగే ఆజాద్ చంద్రశేఖర్ అలాగే ఎంతోమంది యోధులు వాళ్ళని స్మరించుకునేటటువంటి రోజు ఈ భారతదేశంలో ఎవరైనా కల్పించారా ఈ చారిత్ర మూలాలను బయటకు తీసుకొస్తున్నారా ఏమీ లేవు అందుకని అదేవిధంగా చెప్తున్నాం అక్టోబర్స్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడుని స్ఫూర్తిగా తీసుకొని ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ప్రారంభ దినంగా ప్రభుత్వం ప్రకటించాలి అలాగే ఆ రోజుని సెలవు దినంగా కూడా ప్రకటించాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి ఒక డిమాండ్ చెప్తుంది అదేవిధంగా భావితరాలకి ఈ నిజాలను తెలియచేయడం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను